నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం గత కొద్ది రోజులుగా ఖమ్మం పార్లమెంట్ సీటు Congress పార్టీలో ఎవరికి దక్కబోతున్న చర్చ ప్రధానంగా సీరియస్ డిస్కషన్ జరిగింది. చాలామంది పేర్లు ప్రముఖంగా తెర మీదకి వచ్చింది. కానీ గతంలో ఒక 20 రోజుల క్రితం అనుకుంటా hashtagu లో రామసాయం రఘురామరెడ్డికి Congress పార్టీ ఖమ్మం టికెట్ రాబోతోందని నేనే స్వయంగా చెప్పాను. అది ఇవాళ నిజమైంది. ఆయన నామినేషన్ కూడా దాఖలు చేశాడు. సో ఇప్పుడు రామసాయం రఘురామరెడ్డి ఎవరు అనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. ఎందుకంటే పొంగులేటి వియంకుడుగా, మరోవైపు రాజకీయాల్లో అత్యంత సీరియస్గా ఉన్నటువంటి రఘురామరెడ్డి అసలు ఖమ్మం టికెట్ పెద్ద ఎత్తున ముగ్గురు మంత్రులు ఆ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ పొంగులేటి మాట నెగ్గింది అధిష్టానంతో అని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో రఘురామరెడ్డి ఎవరు అని చర్చ ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో, మరోవైపు గూగుల్ మాతను కూడా అడిగి మరీ తెలుసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో నిజంగానే రఘురామరెడ్డి బ్యాక్గ్రౌండ్ తెలిస్తే వాస్తవానికి అందరూ షాక్ అవ్వాల్సిందే. రామసాయం రఘురామరెడ్డి స్వగ్రామం పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం చేగొమ్మ గ్రామం. సో ఖచ్చితంగా ఆయన ఖమ్మం వాస్తవ్యుడు. అయితే ఆయన హైదరాబాద్లో నిజాం కళాశాలలో బీకాం విద్యా సంస్థను అభ్యసించాడు. అనంతరం పీజీ డిప్లొమా విద్యను కూడా అభ్యసించినటువంటి రామసాయం రఘురామరెడ్డి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వ్యాపార రీత్యా హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. అయితే ఈయన తండ్రి రామసాయం సురేందర్ రెడ్డి ఖమ్మం జిల్లాలోనే ఆయన కూడా పుట్టి పెరిగారు. మరోవైపు చాలా క్రియాశీలకంగా రాజకీయాల్లో ఎదిగారు. ఈయనకు రఘురామరెడ్డికి ఇద్దరు కుమారులు. అయితే పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డి సినీ హీరో దగ్గుపాటి వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రితను పెళ్లి చేసుకున్నాడు. సో ఖచ్చితంగా వెంకటేష్ కూడా ఈయన వియంకుడు అని చెప్పాలి. సో చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి ప్రస్తుతం తెలంగాణ Congress ప్రభుత్వంలో కీలక వ్యవహారాలన్నీ కూడా చెక్కబెడుతూ రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమార్తె స్వప్నారెడ్డిని కూడా వివాహం చేసుకున్నాడు. సో ఖచ్చితంగా పొంగులేటి వియంకుడుగా రఘురామరెడ్డికి కొంత తెలంగాణ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో రఘురామరెడ్డి తండ్రి రామసాయం సురేందర్ రెడ్డి Congress పార్టీ సీనియర్ నాయకులు అని చెప్పాలి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డోర్నకల్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి కూడా 4 సార్లు ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం వాళ్ళది ఉంది. సో ఖచ్చితంగా రఘురామరెడ్డిది రాజకీయంగా అత్యంత కీలక పాత్ర ఉన్నటువంటి కుటుంబం. సో తండ్రి సురేందర్ రెడ్డి స్ఫూర్తితో ఒకవైపు వ్యాపారాలు చేస్తూనే 1985 నుంచి Congress పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు రఘురామరెడ్డి. దివంగత ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు కుటుంబాలతో కూడా వీరి కుటుంబానికి అత్యంత సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో సురేందర్ రెడ్డి కూసుమంచి మండలంలో జీల చెరువు, చేగొమ్మ, ముత్యాలగూడెం గ్రామాలకు, అట్లాగే ఖమ్మం రూరల్ మండలంలో ఉన్నటువంటి ముద్దులపల్లి గ్రామానికి కూడా పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ పటేల్గా కూడా పనిచేసినటువంటి ఆ చరిత్ర కూడా ఉంది. సో ఇక 1985లో జరిగినటువంటి డోర్నకల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా 89, 1991లో అప్పటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో 2 అసెంబ్లీ స్థానాలకు కూడా వరంగల్ లోక్సభకు ఇన్ఛార్జ్గా పనిచేశాడు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి 2012లో రాజ్యసభకు, 2014లో ఎమ్మెల్సీ పదవులకు కూడా నామినేట్ చేయగా చివరి నిమిషంలో అవి వేరే వారిని వరించినటువంటి నేపథ్యం. అయితే 2014లో పాలకుర్తి, 18లో పాలేరు నియోజకవర్గాల నుంచి కూడా టికెట్ ఆశించినప్పటికీ కూడా దక్కనటువంటి పరిస్థితి ఉంది. సో ఇక రఘురామరెడ్డి 2011-13లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కొంత ప్యాటర్న్గా బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం Hyderabad public school board of governors vice చైర్మన్గా కూడా, అట్లాగే హైదరాబాద్ రేస్ క్లబ్ కూడా ఆయన కొంత బోర్డు సభ్యులుగా కూడా వ్యవహరిస్తున్నారు. మరోవైపు ఆయన అనేక సేవా కార్యక్రమాలు, ఇప్పటిదాకా సేవా కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటూ వస్తే రఘురామరెడ్డితో పాటుగా వారి తాత ముత్తాతలు సేవా దృక్పథం ఉన్నటువంటి కుటుంబానికి చెందినటువంటి వాళ్ళని చెప్పుకోవాలి. ఎందుకంటే మరిపేట బంగ్లాలో ప్రస్తుతం ప్రభుత్వ కార్యాలయాలుగా కొనసాగుతున్నటువంటి మార్కెట్ యార్డు, పోలీస్ స్టేషన్, తహసీల్దార్, అట్లాగే ఎంపీడీఓ, ఆర్డీఓ బస్టాండ్, అట్లాగే పిహెచ్సిలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, అట్లాగే టీటీడీ కళ్యాణ మంటపాలు కొంత దశాబ్దాల కాలం కిందటి ఉచితంగా స్థలాలను కేటాయించినటువంటి పరిస్థితి. మరోవైపు వరంగల్ రెడ్డి ఉమెన్స్ హాస్టల్ను కూడా నిర్మించారు. అనేక ప్రాంతాల్లో రామాలయాలను, శివాలయాలను, అట్లాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయాలను కూడా నిర్మించినటువంటి ఘన చరిత్ర ఈ కుటుంబానికి. సో ఇక వారి స్వగ్రామైనటువంటి కూసుమంచి మండలం చేగొమ్మలో కూడా వారి ఇంటిని కొంత ప్రభుత్వ పాఠశాల కోసం ఉచితంగా ఇచ్చేశారు. అట్లాగే పిహెచ్సి, చేగొమ్మ హరిజన కాలనీ కూడా స్థలాలను ఉచితంగా అందించినటువంటి ఘనత రఘురామరెడ్డి కుటుంబీకులని చెప్పాలి. మరోవైపు ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు రాజకీయంగా చాలా పోటీ ఉన్నప్పుడు కూడా ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి రఘురామరెడ్డికే Congress పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది. మరోవైపు ఈయన ఆర్థికంగా అత్యంత బలమైనటువంటి కుటుంబం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆ గతంలో ఉమ్మడైనా ఇప్పుడు తెలంగాణ అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే భూస్వాముల్లో అత్యంత ధనిక భూస్వాములు అని చెప్పుకో. దాదాపుగా నాకు తెలిసి ఈయన బ్యాక్గ్రౌండ్ కొంత కొంత రీసెర్చ్ చేస్తే దాదాపుగా 8,000 ఎకరాలు పైచిలుకే వీళ్ళకు భూములు ఉన్నాయంటే ఎంత పెద్ద భూస్వామో అర్థం చేసుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆచితూచి ఖమ్మం టికెట్ రఘురామరెడ్డికి Congress పార్టీ అధిష్టానం కేటాయించింది. మరోవైపు ఖమ్మంలో ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా గెలుపొందే స్థానం అయినప్పటికీ కూడా కొంత రాజకీయ కుటుంబ నేపథ్యం, పొంగులేటికి అత్యంత సన్నిహితం, మరోవైపు వియంకుడుగా ఉన్నటువంటి రఘురామరెడ్డి వైపే Congress పార్టీ మొగ్గు చూపింది. మరోవైపు ఖచ్చితంగా అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ విషయం తీసుకున్నాయి. ఎందుకంటే ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం వాళ్ళ నుంచి రేస్ ఎక్కువగా కనిపించింది. ఇట్లాంటి సందర్భాల్లోనే గతంలో మొన్నటికి మొన్న ప్రకటించినటువంటి అనేక నామినేటెడ్ పదవుల్లో కూడా కొంత కమ్మ సామాజిక వర్గానికే కొంత ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా కొంత సమతుల్యంగా భావించినటువంటి Congress పార్టీ రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి రఘురామరెడ్డి వైపే కొంత మొగ్గు చూపి ఇవాళ అధిష్టానం రంగంలో దింపింది. మరోవైపు ఆయన నామినేషన్ అట్టహాసంగా భారీ పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాలో అశేష జనవాహిని మధ్య ఆయన నామినేషన్ దాఖలు చేశారు. మరోవైపు ఇవాళ ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా ఖమ్మం జిల్లా ఇప్పటికే Congress పార్టీ కంచుకోట. ఇప్పటికే 10 నియోజకవర్గాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం అందరు ఎమ్మెల్యేలు కూడా Congress పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇవాళ అక్కడి నుంచే మార్పు మొదలైంది. ఖమ్మం నుంచే KCR ఇవాళ గద్దె దిగిపోవడానికి కూడా మార్పు ఖమ్మం జిల్లా నుంచే నాంది పలికింది. ఎప్పుడైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో ఆయన జాయినింగ్ సభ అట్టహాసంగా భారీ బహిరంగ సభ లక్షలాది మంది జనంతో ఖమ్మంలోనే ఆ KCR మార్పుకు నాంది పడిందో, KCR కు అనేక పొంగులేటి సవాల్ విసిరాడు. అసెంబ్లీ ఎమ్మెల్యేలను గేటు కూడా తాకనివ్వని ఖమ్మం జిల్లా నుంచి ఉన్న ఒక సవాల్ విసిరాడో ఆ సవాల్ని ఇవాళ పూర్తి స్థాయిలో పొంగులేటి కొంత ఖచ్చితంగా కూడా నిర్వర్తించాడు. ఆ సవాల్ని కొంత నిలబడ్డాడు ఆ సవాల్ మీద. ఇట్లాంటి సందర్భాల్లో స్పష్టంగా రఘురామరెడ్డి గెలుపు కూడా కొంత ఖమ్మం ఎంపీగా నల్లేరు మీద నడకే అని ఖచ్చితంగా చెప్పాలి. సో రామసహాయం రఘురామిరెడ్డి మీద మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.